వీనైతే పొద్దున్నే 6 గంటలకు వచ్చినాడంట, చూసినాడంట గలాట అంతా జరిగేది. నేను వచ్చేసి మొత్తం అంతా నేనే చేసినాను. నేను అందరికీ నమస్కారం, welcome to our channel Angallu pranks. ఇన్ని రోజుల నుండి మీ ప్రేమ అనురాగాలతో మమ్మల్ని అయితే బాగా సపోర్ట్ అయితే చేశారు. ఇంకా మీరు ముందు ముందు ఖచ్చితంగా అయితే మీరు అయితే మాకు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే మీరు ఇన్ని రోజులు మేము పెట్టిన వీడియోస్ ఇంత తొందరగా మేమైతే మనం అనుకున్నటువంటి టార్గెట్ని అయితే రీచ్ అవుతాయి అనుకోలేదు. కానీ ఖచ్చితంగా ఈ టార్గెట్ని అయితే మేము తొందరగానే చాలా కొద్ది రోజుల్లోనే మేమైతే రీచ్ అయ్యాము. కాబట్టి మీరు ఇలాగే ఇంకా ముందు ముందు ఖచ్చితంగా మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాం. అయితే వీడియోస్ అయితే ఖచ్చితంగా మీరు అందరూ సపోర్ట్ చేసి చూస్తున్నారు, కాకపోతే లైక్, షేర్, కామెంట్ అయితే చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోస్ చాలా మంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. ఈ వీడియో అయితే ఖచ్చితంగా మీరు చూడండి. ఇంకా మీ ఎక్కువ వీడియోలోకి వెళ్ళిపోయినామంటే మీకు కూడా కంటెంట్ తెలిసిపోతుంది కాబట్టి ఖచ్చితంగా వీడియో చూడండి. చూసిన తర్వాత లైక్ అయితే 100% చేయండి, ఓకేనా?
ఏ ఊరునా? ఏ ఊరు?
మాది మొట్టకట్ల.
ఏం పేరు?
చంద్రయ్య.
ఏం లేదు, ఇక్కడ గాడీలు పోతాండాయి. ఇక్కడ మొన్న గలాట గానీ ఒకటి జరిగింది ఈ ప్లేస్ లో. ఇది ఎక్కువగా జరుగుతాండాయి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
మీరేమన్నా చూసినారా?
ఏ మామూలుగా జరుగుతుంటాయి నేనా, జరుగుతాయి.
జరుగుతాయా? మీరు చూసినారా?
ఏడన్నా యాప్ సెట్ కాడ జరుగుతాయి నేనా.
మీరు పోలీసులు పిలిస్తే ఆడ సాక్ష్యం ఇచ్చేదానికి వస్తారా?
నేను రాను.
ఒక నిమిషం అది చెప్పేద్దాం.
నేను రాను.
అన్న అయితే ప్రతిరోజు ఈ గలాట్లు అవన్నీ చూసినారంట.
ఏడ సిమెంట్ బోల్ కాడనే మేము ఉండేదే, మేము వచ్చి అట్లా చెప్పను.
వచ్చి పోలీస్ అన్న అయితే డైలీ రంపులు అవన్నీ చూస్తాడంట. ఎవరన్నా కొట్టుకోకపోతే ఆయనే రంపులు పెట్టైనా కానీ కొట్లాట అవన్నీ చేస్తారంట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చేసిన తర్వాత పోలీస్ స్టేషన్ లో సాక్ష్యం అయినా కానీ నేను ఇస్తాను అంటున్నారు. ఖచ్చితంగా నాకు ఏం ఇబ్బంది ఏం లేదు, నేను వచ్చి
నేను చెప్పను. నేను చెప్పను. పోలీస్ స్టేషన్కి వచ్చి నేను చెప్పను.
అదే చెప్తాను, పోలీసులతో కానీ నాకేం భయం లేదు. వచ్చి నేను ప్రతి ఒక్క విషయము నేను ఆడ చెప్తాను.
అట్లా చెప్పద్దు. ఎందుకు
ఎంతమంది అయినా కానీ రానిలే, నాకేం ఇబ్బంది ఏం లేదు అని అన్న అయితే చెప్తాన్నారు. నా మీకేం నా అంత ధైర్యం అట్లా?
నేను చెప్పను. నేనా నేను చెప్పను. నాకేం పట్టింది?
ఇంకా ఈ గలాట్ల మీద అంతా నాకు తెలుసు, అవన్నిట్లే మాట్లాడుతున్నారే.
నాకు ముసలోనికి ఎందుకు అవన్నీ? ఎవరన్నా ఎట్టన్నా బాని, నాకెందుకు?
పోలీస్ సార్ కానీ నా దగ్గరికి డైరెక్ట్ గా వచ్చి ఎంక్వైరీ అయినా కానీ చేసుకోవచ్చు, నాకేం ఎటువంటి ఇబ్బంది లేదు అని అయితే అన్న చెప్తా అన్నారు. ఇది సమాజ సేవ మాదిరిగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు అని అయితే అన్న చెప్తా అన్నారు.
ఇంకా మీరు యా స్టేషన్ కైనా వస్తారన్నా, యా టైంలోనైనా వచ్చి మీరు చెప్తారా?
నేను ఎందుకు చెప్తా నేనా?
ఇప్పుడు దాకా చెప్తారే నేను చెప్తాను ప్రతి ఒక్క విషయము.
ఎవరో కొట్టుకుంటా అంటే నాకేం పట్టింది? నేను ఆడున్నా సిమెంట్ పొలకాడ
తెల్లవారంతా కొట్టుకున్నారు, అది కానీ నేను చూసినా అని చెప్తా అంటున్నారా?
ఇప్పుడు చెప్తారు కదా మీరు, గలాట లేకపోతే నేనే పెట్టిస్తాను గలాట వాళ్ళకి వీళ్ళు కొట్లాడుకునేటప్పుడు నేనే.
నేను గలాట పెడతానేనా? నీ పాసుకున్నప్పుడు
నా
మాట్లాడి మాట్లాడింది
మేము అది కాదు, నువ్వు చెప్పిందే కదా నేను చెప్తాను. ఇదే
మీరేం తెచ్చుకునేదా? నాకేం పట్టిందియా?
చెప్పరా అట్లయితే చెప్పరా.
నాకేం పట్టింది చెప్పనా?
మనము సమాజానికి మనకు మేలు చేసినట్లు కదా మనము.
నాకేం పట్టింది చెప్పనా?
ఒకవేళ చెప్తే సాక్ష్యం అయిందనుకో, రోజు కొట్టుకుంటున్నారు పిల్లోళ్ళు ఉన్నారులే.
నేను ఈ దావన వస్తా, ఈ దావన పోతా అంటా.
నేను అందుకోసమే మనం ఎవరన్నా ఉన్నారనుకో గలాట్లు అవన్నీ తగ్గుతాయి, దొంగతనాలు తగ్గుతాయి, డైరెక్ట్ గా వచ్చి చెప్పినామనుకో.
నేను చెప్పనైనా, నాకెందుకు పట్టింది?
సరే అన్న.
నాకు ముసలోడిని, నాకు ఆ గలాట్లో నాకు ఏమి పనికిరావు. నేనేందో వచ్చినా పోతా అంటా అంతేగాని నాకు పనికిరావు. నేను మాకు
గలాట్లు అయితే మీరు చేయరు. మీరు చిన్నగా ఉన్నప్పుడు కానీ రంపులకు గలాట్లకు అయితే పోయినలా.
నాకు పనికిరావు. నేను
అట్లయితే ఇప్పుడు మీరు కానీ చూసినలా అంటున్నారు.
నేను చూడలా.
అట్లయితే ప్రతిరోజు చూసినామని మీరే చెప్తారే,
ఏడు జరుగుతా అంటే పిల్లలు అది మామూలే.
అదే సాక్ష్యం వచ్చి చెప్తారేమో అని ఒక మాట అడిగితే
నాకేం పట్టింది నేను చెప్పను.
చెప్పవా? అట్లయితే మీకు వానికి సంబంధం లేదా? సరేనా.
ఈడ పొద్దున్నే గలాట్ జరిగిందంట, నువ్వు ఏమన్నా చూసినావా ఏమన్నా?
లేదు లేదు లేదు,
మళ్ళా ఎట్లా ఏమది ఏం గలాట్ అది?
చూడలేదు, మనకు తెలియదు, మనకు తెలియదు, చూడలే మనం.
యాడున్నావు నువ్వు?
నేను కాలేజీలో ఉంది.
ఖాళీలో ఉన్నావా?
ఎన్ని గంటలకు వచ్చినావునా పొద్దున్నే పనికి?
8:30కు.
పొద్దున్నే 6 గంటలకు వచ్చినాడంట, చూసినాడంట గలాట అంతా జరిగేది. నేను వచ్చేసి మొత్తం అంతా నేనే చేసినాను, నేను చూసినాను ఆడ ఉండేది, వాళ్ళు తలకాయ పగలగొట్టుకునేది ఇవన్నీ నేనే చూసినాను దగ్గరుండి. వాళ్ళు పగలగొట్టేటప్పుడు నేనే చూసినాను, వీళ్ళందరినీ నేను ఎవరైనా కానీ గుర్తుపడతాను అని చెప్పి వీనైతే అంటున్నాడు. ఎట్లన్నా తలకాయ పగలగొట్టినారా, రక్తం ఏమన్నా వచ్చిందే?
మనకు తెలియదప్పా, మనకు తెలియదు, మనకు తెలియదు.
నిజమేనా?
ఎట్లన్నా అది ఏమన్నా రక్తం ఎక్కువ వచ్చింది, అంబులెన్స్ ఏమన్నా వచ్చిందా? సర్లే రా, ఒక నిమిషం అయిపోయింది రా, రానా?
उड़ीसा से आया, क्या काम करता है आप?
कैंटीन में काम करता है।
हाँ?
कैंटीन में।
कैंटीन में काम करेगा। इधर हो गाड़ी पूरा चोर हो जाता है, आपको मालूम है क्या?
नहीं मालूम।
और लैपटॉप भी चोरी होता है क्या बोलता है।
मैं कोनार्स में काम करता हूँ।
किधर?
कोनार्स।
वो ఆడ ఒక హాస్టల్ ఉన్నది, ఆడైతే మనము ఉండేటివన్నీ ఓ సబ్బి పూరా గాడి కౌన్సా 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 చేరు కౌన్సా కౌన్సా చోరీ హో గయా, कौन सा कौन सा चोरी हो गया, वो सब भी उधर ही वो हॉस्टल में रखता हूँ। कौन भी कुछ भी कर ले हमें देने का नहीं है, हमारे को मजबूरी कम हो जाता है करके वो बोलता है। क्या भाई क्या क्या चोरी करता है आप? सभी सही सही सभी बोल दो।
तो हमको क्या मालूम है भाई, हम लोग काम में ड्यूटी में 5:30 बजे से ड्यूटी।
अभी बस
लीडर है बोले।
ఉత్తు లీటర్ బోలే లీటర్
क्या लेटर?
वो अभी तुम्हारा पास काम करता है ना, वो 5 आदमी आया था, हमारा लीडर यही को हमको बोला, उसके लिए आपको बुलाया।
లీటర్.
क्या कितना माल चोरी करके उधर रखा तुम?
कौन चोरी करता भाई? हम लोग चोर है क्या?
हाँ
तुमको दिखाई दे रहा चोर हमको?
हाँ, वो बोला तुम्हारा आदमी बोला।
हमारा ओनर भी इधर है।
ये चोरी का सरकार हमें नहीं दिसेगा, फिर भी हमें चोरी कर लेगा, कौन भी कुछ भी कर ले, हमें उड़ीसा से आया कुछ भी कर ले, हमारे को क्या भी नहीं ऐसा बोलता है, हमें ऐसा ही ये कर ले।
हमारा आदमी भी देखो वहाँ भी काम कर रहा है, हम वहाँ भी काम करता है।
हाँ, हमें एक 10 बंदा है वो पूरा लेके हमें पूरा थोड़ा सेटलमेंट हो, एक एक दिन काम भी, एक एक दिन काम भी नहीं मिलता है, वो टाइम को हमें करने का ही करेगा।
हम पुनास में 5 साल हो गए, पुनास मंडल में 5 साल हो गया हमारा। हम लोग को हर टाइम काम
हाँ, हर टाइम वही काम, चोरी का काम करता है। अरे अरे
तो अरे सारे में ऐसे मत बोलिए।
नहीं इधर
ए बोलो बोलो
वो वीडियो बनाता है, मजाक। हाय बोलो, ऐसा ऐसा बोलो, नहीं मजाक वीडियो।
क्या? हाँ
हाय बोलो, ऐसा बोलो उसको, सब्सक्राइब बोलो।
हाय सबसे डर गया,
नहीं डरा नहीं, आप जैसे बोले हमको यही सा अचानक लगा।
हाँ
नहीं, डर गया।
वो मजाक का वीडियो बना।
<laughs>
అయిపోయి.